అందరికీ నమస్కారం. ప్రతి మనిషి పరోపకార ధర్మాన్ని కలిగి ఉండాలని క్రీస్తు తత్వం బోధిస్తుంది. మనం పెద్ద పెద్ద పనులు, గొప్ప పనులు చేయక్కర్లేదు. చిన్న చిన్న పనులు ప్రేమగా గొప్పగా చేయొచ్చని మదర్ తెరీసా గారు మనకందరికీ బోధించారు. బాధితుల పక్షాన ఉండండి, వారిని ప్రేమతో చూడండి, సమ సమాజాన్ని స్థాపించండి అని క్రీస్తు మనకి బోధిస్తుంది. మనుషులు చేసిన పాపాల కోసం మానవునిగా పుట్టి మానవులుగా జీవించి వారి పాపాలని పైన వేసుకొని క్రీస్తు తన జీవితాన్ని సాధించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సామాన్యులకి, బాధితులకి అండగా ఉండి ఈరోజు అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందిస్తుంది. ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు అయితే ఏమి, ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారు అయితే ఏమి, పేదలకు ఇచ్చిన ఇల్లు నిరుపయోగంగా ఉన్నాయి, వాటిని ఉపయోగంలోకి తీసుకొస్తామని, ఇన్ని రోజులు రుణాలు ఏదైతే కట్టకుండా ఉన్నాయో వాటిలన్నిటికీ.